Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైడ్రా రంగనాథ్, హైడ్రా పేరు చెప్తే అంటే ఇప్పటివరకు ఉన్నటువంటిది నెగిటివ్ ఒపీనియన్ చాలామంది ఇస్తూ ఉంటారు, పేదల ఇల్లు కూల్చేశారు, ఇంకోటి కూల్చేశారు, ఇది అని చెప్పి. బట్ అక్కడ వాస్తవాలు మాత్రం వేరేగా ఉంటున్నాయి. మీడియాలో వచ్చేది కానీ రాజకీయ నాయకులు తీసుకునేది కానీ అంతా కాయిన్కి ఒక్క సైడ్ మాత్రమే, వాళ్ళకి కావాల్సింది మాత్రమే చూపిస్తారు తప్పితే అక్కడ జరిగింది చూపించరు. బతుకమ్మ కుంట కావచ్చు, నల్లచెరువు కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి కదా. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది అనేది ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు అర్థమవుతాయి. అలాగే హైడ్రా ఏర్పాటు చేసినటువంటి ఏడాది వర్షాలకి లోతట్టు ప్రాంతాల మునక్కి ఇదంతా వెళ్తూ ఉంటే అక్కడ ఒక గోడ కూలగొడితే సరిపోతుంది, అక్కడ ఉన్న కాలనీలు నీళ్ళు అనేవి ఇంకా అక్కడ కనిపించకుండా ఉంటాయంటే అక్కడ ఉన్నటువంటి విల్లాల వాళ్ళు మాదిలా కూలగొడతారు, ఇదిలా చేస్తారంటే మొత్తం ప్లాన్ అంతా తీసుకెళ్ళి మీరు అక్రమంగా కట్టారు, కూలగొట్టకపోతే కుదరదని చెప్తే కోర్టుకు వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారు. తర్వాత ఏమైంది, ఏడాది గడిచింది. ఏడాది గడిచిన తర్వాత జరిగిన పని ఏంటి, అదే విల్లాల్లో పై అంతస్తుల దాకా నీళ్ళు వెళ్ళేసరికి అప్పుడు లబోదిబోం అంటూ వచ్చి హైడ్రాకి అంటే రంగనాథ్ గారు క్షమాపణ చెప్పుకుని, అయ్యా మీ పని మీరు చేయండి, మీరు లేకపోతే మేము బతకడానికి లేదు అని చెప్పి వాళ్ళే మొత్తుకున్న వీడియోలు గతంలో చూసాం. అయిపోయింది. ఇక కబ్జా అవుతున్నటువంటి పార్కులు, అయిపోయినటువంటి పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా దాదాపుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రభుత్వ భూములని కబ్జా అయిపోయినటువంటి వాటిని ఆ చెర నుంచి విడిపించింది హైడ్రా రంగనాథ్ గారు అండ్ టీం. నిజంగా హ్యాట్స్ ఆఫ్. అది తెలంగాణ ప్రజల సొత్తు. ఎవడో కబ్జా చేసుకుని తీసుకెళ్ళిపోతాను, రాజకీయ నాయకులైనా ఇంకొకళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాలలో టాప్ ప్లేస్లో, నంబర్ వన్ ప్లేస్లో నిలబడేటువంటిది, ఆయన్ని నిలబెట్టేటువంటిది కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా హైడ్రా అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు ఈ హైడ్రా రంగనాథ్ గారు ఇంకో పని కూడా చేస్తున్నారు. ఎస్, ఆయన ఇన్ఫార్మర్గా కూడా పనిచేస్తున్నారు. అది కూడా ఎలా అంటే అవినీతి ఇక్కడ జరుగుతుంది అని చూసి ఆధారాలతో సైతం ఏసీబీ వాళ్ళకి ఉప్పందిస్తుంటే వచ్చి ఆ అవినీతి తిమింగలాల్ని తీసుకెళ్తున్నారు వాళ్ళు. నిన్న ఆల్రెడీ చూసాం మనం, ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాసులు ఎవరైతే ఉన్నారో ఆయన అక్రమాస్తులు ఆదాయానికి మించి ఏ విధంగా సంపాదించాడు, my home భూజాలో ఉన్నటువంటి లగ్జరీ నివాసం, తర్వాత ఆస్తులు, ఓవరాల్గా వంద కోట్లకి పైగానే వంద కోట్లకి పైగానే అనుకున్నటువంటి ఆస్తుల లెక్కలు ఇవన్నీ చూసి ఆయన మీద వచ్చినటువంటివి ఇవన్నీ ఆరోపణల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుని ఆయనకున్నటువంటి రైస్ మిల్స్, బినామీ పేర్ల మీద ఉన్నటువంటి రైస్ మిల్స్, ఆస్తులు, పొలాలు, ఫామ్ హౌస్లు, వీటన్నిటికి సంబంధించి బంగారం కావచ్చు, మిగతా అన్నీ what not everything సంపాదించింది మొత్తాన్ని కూడా ఏసీబీ వాళ్ళ దృష్టిలో పడేలా చేసి ఆయన్ని ముగించేశాడు. తర్వాత తెలిసింది ఎవరిచ్చారు ఇంతకీ ఇన్ఫర్మేషన్, ఇలా బయటపడ్డాడు కదా, సాధారణంగా జరగదే, మరి ఏ బాధితుడు వచ్చి ఇచ్చాడంటే ఇక్కడ బాధితులు కాదు ఇచ్చేది, హైడ్రా కేవలం ప్రజల ఆస్తులు అంటే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడం మాత్రమే కాదు, ఏదైతే ప్రజలు పన్నుల రూపంలో కడుతున్నారో ఆ పన్నుల్ని సక్రమంగా వాడకుండా ఇగో ఇలా లంచావతారాలు ఎవరైతే ఉన్నారో, అలాగే ప్రభుత్వ జీతం తీసుకుంటూ ఎవరైతే ఇలా అక్రమాస్తులు కూడబెడుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అవినీతిని కూడా కూలుస్తోంది అని చెప్పి ప్రజల హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రాకి ఇంకాస్త విస్తృతి ఇవ్వండి సార్. కేవలం హైడ్రాని కేవలం మన హైదరాబాద్కి మాత్రమే పరిమితం చేయకండి, జిహెచ్ఎంసీకి మాత్రమే పరిమితం చేయకండి. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీని ఒక మెకానిజం కింద, ఒక ప్రత్యేక వ్యవస్థ కింద తీసుకెళ్ళండి. మా దగ్గర కూడా ఇగో ఇలా కబ్జాలు ఇవన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ కావాల్సిందే అని ప్రజలు ముక్తకంఠంతో అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి ఆఫీసర్లను ఇంకొక పది మందిని పక్కనే పెట్టుకోండి సార్. అంతకుమించి మీరు చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు, ఇంకా వేరే పని ఏం అక్కర్లేదు. మీ పాలసీలు ఏం తీసుకుంటారు ఏంటి అనేది మంత్రివర్గంలో మాట్లాడుకొని ఇంకా ఎవరి అజమాయిషి దీని మీద లేకుండా ఎవరి అజమాయిషి దీని మీద లేకుండా స్వతంత్రంగా వాళ్ళని పనిచేసుకునేలా చేస్తే తెలంగాణ అభివృద్ధి అది నడుస్తూనే ఉంటుంది. తెలంగాణలో అవినీతి అనేటువంటిది వినబడకుండా ఉంటుంది. తెలంగాణలో భూ కబ్జాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి ఎక్కడికక్కడ అడ్డుకట్టబడుతుందని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయం తీసుకుంటారా? చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.